ఏదో అన్ని రకాల ఆహారాలు తింటూ మనం పెళ్లి చేసుకొని పిల్లలు కానీ మనం శరీరం సాగిస్తే ఆ పని ఏం చేస్తుంది? పశుపక్షాదులన్నీ అవి కూడా పిల్లలు డజన్ డజన్ కానీ అవి కూడా మన కళ్ళ ముందరే ఒకటి 6 నెలలు బతుకుతుంది, ఒకటి 2 ఏళ్ళు 3 ఏళ్ళు అన్నీ జీవరాశి మన కళ్ళ ముందరే పుడుతున్నాయి, పెరుగుతున్నాయి, పిల్లలు కంటుండే నశిస్తున్నాయి. ఏమైనా ప్రయోజనం ఉందా? లేదు. అందువల్ల మానవ జన్మ అనేది రాదు మళ్ళీ. ఆ సూర్యచంద్రులు ఎటు ఉండరు. మనం అజ్ఞానం వల్ల ఏం చేస్తున్నాం? మనం పుట్టింది పెరిగేది తినేదానికోసం పుట్టాము, పెళ్లి చేసుకునేదానికి పుట్టాము, పిల్లలు కనేదానికే పుట్టాము, బతికేదానికి తినాలా అనే భావనలోనే జీవితం గడపము. పూర్వం ఇటు లేదు. అప్పుడు అందరూ ఒక బోధ ఉండేది, జ్ఞానబోధ. కృతయుగంలో శివులు శివపార్వతులు రాక్షసుని సంహరించారు. ఎంతమందో రాజులు. మనకి శంకరాచార్యులు వచ్చారు. చిన్న వయసులోనే ఆయన అంతా తిరిగారు భారతదేశం. మనకి వేదాలలో ఉపనిషత్తులు ఋషులు తపస్సు చేసి ఇచ్చారు. మనకి తపస్సు చేస్తేనే ఆత్మజ్ఞానం దొరికింది. దాన్ని వేదాలలో పొందుపరిచారు. వేదం అంటే జ్యోతి, జ్ఞానం, ఆత్మ, పరమాత్మ. వేదం అంటేనే దాంట్లో పెట్టుండేది. ఇంకా దాన్ని కొన్ని మన జీవితం ఎట్ట గడపాలా, మనం ఎట్ట ఎప్పుడు నిద్ర లేయాలా, 4 గంటలకు లేయాలా, 6 గంటల లోపలే మనం స్నానం చేసి ధ్యానం చేయాలా, భగవంతుని ధ్యానించాలి. హంస జపం 7 జరగద్ది, గంట 7 ఉంటుంది, 4 నుంచి 5, 5 నుంచి 6. ఇదంతా బ్రహ్మంగారు కూడా మనకు హంస జపం చెప్పారు చక్రాలు. మీరంతా భజన బృందానికి తెలిసింది. ఈ విధంగా పొద్దున ఉదయం సూర్యోదయాన్ని చూడాలి ప్రతి మనిషి మానవుడు. తర్వాత ఈ కలియుగంలో భజన ద్వారా అంటే కర్మకు చేసేవాళ్ళు ఎక్కువ అయిపోయారు, తపస్సు చేసేవాళ్ళు తగ్గిపోయారు, ధ్యానం చేసేవాళ్ళు ఎక్కువ, కాళ్ళు చేతులతో బతికేవాళ్ళు ఎక్కువ పనులు చేసుకున్నారు. అంటే నువ్వు తపస్సులో కూర్చుంటే ఇవన్నీ ఎవరు చేస్తారు? అందుకని దీంట్లో నామస్మరణతో మోక్షం పొందొచ్చు. అన్నమాచార్యులు, భక్త తుకారాము వాళ్ళంతా నామంతోనే ఒక ఉన్నత స్థితికి వెళ్ళిపోయారు. వాళ్ళు మనకు ఆదర్శంగా ఈరోజు భజన బృందాలంటే పూర్వజన్మలో తపస్సు చేసిన వాళ్ళు ఇప్పుడు ఈ భజన పరులు పుట్టారు. పూర్వజన్మ తపస్సు చేసి ఉంటారు సామాన్యులు కాదు. ఎందుకంటే ఆడ తపస్సు చేయండి ఇక్కడ గుర్తుపడదు నామా అనేదాన్ని. ఒక హరినామ స్మరణ చేస్తానికి మనసు కలగదు. టీవీలు కాడ కూర్చోను, వ్యవహారాలు చేద్దాం, నిద్రలేసి ఫోన్లు చేయటం, నువ్వేం కూర వండినావు, ఏం చీర కొన్నావు, ఏం నగలు కొన్నావు అని బంధువులకి స్నేహితులకి ఫోన్లు చేస్తా, టీవీలు చూస్తా. ఆ రాక్షస స్వభావం ఆ టీవీలు, ఆ రాక్షస గుణాలు వాళ్ళకి వస్తాయి. దానిలోంచి బయటకు రాలేరు. ఇక ఒక తేనెలో పడిన ఈగంతో ఈ టీవీలు చూసేవాళ్ళు, లోకాభిరామాయణాలు బతికేవాళ్ళు అంతా దాంతో సమానం. ఈ భజన అనేది మన ఆత్మలో రికార్డ్ అవుద్ది. దేవుడు ఎందున్నాడు చూడరా, దేహమందున్నాడా అని చూడరా అంటే ఆత్మ ఎందున్నాడు అని. మన ఆత్మ దేహంలో దేవుడు ఎక్కడ ఉన్నాడంటే మన ఆత్మే దేవుడు, ఈశ్వరుడు. అందరు ఆత్మలు ఈశ్వరుడే, ఆడాలే మగాలే.
ఓం ఓం జూం ఓం సాం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సాం ఓం జూం ఓం హౌ నమః స్వాహా. శ్రీ అమృత పాశుపత మృత్యుంజయ దేవాయ నమః. ఓం హం ఓం జూం ఓం సాం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ఓం సాం ఓం జూం ఓం హౌం నమః స్వాహా. శ్రీ అమృత పాశుపత మృదాత మనోభీష్ట సిద్ధ్యర్థం సకల కార్య శీఘ్రమే సుఫల ప్రీత్యర్థం శ్రీ ఆంజనేయ మూల మంత్ర yajnam కరిష్యే. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహా. అసాధ్యం సాధక స్వామి అసాధ్యం తవ కింపో రామదూత కృపా సింధు ఉభయదాతాత్కార్యం సాధయ సాధయ ప్రభో. ఓం హ్రీం హరిమర్కటాయ మర్కటాయ నమ స్వాహా. శ్రీ ఆంజనేయ స్వామి యథం నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహా. అసాధ్యం సాధక స్వామి అసాధ్యం తవ కింపో రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ సాధయ ప్రభో. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ నమ స్వాహా. శ్రీ ఆంజనేయ స్వామి యథం నమః. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహా. అసాధ్యం సాధక స్వామి అసాధ్యం తవ కింపో రామదూత కృపా సింధు మత్కార్యం సాధయ సాధయ ప్రభో. ఓం హ్రీం హరిమర్కట మర్కటాయ స్వాహా. శ్రీ ఆంజనేయ స్వామి యథం నమః. హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్యాం శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్యాం శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్యాం శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మీ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరీ దేవి నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ భగమాలిని నిత్యాం శ్రీ నారాయణ వక్షస్థలవాసిని శ్రీ ధాన్యలక్ష్మి.